నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసిన శ్రీ కరుమారి అమ్మవారి ఆలయంలో అమ్మవారి 14వ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. బుధవారం దుర్గా సప్తశతి చండీ హోమం, మహాపూర్ణాహుతి, మంత్రపుష్పం జరిగాయి. అనంతరం భారీ అన్న సమారాధన జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. గాంధీ బొమ్మ శివాలయం వద్ద అయ్యప్ప స్వామి ఆలయంలో మకర జ్యోతి దర్శనం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తుల హృదయాలు ఆ జ్యోతిని చూసి పులకించిపోయారు. ఉదయం స్వామివారికి సహస్ర మోదక శ్రీలక్ష్మి గణపతి హోమం, గోక్షీరాభిషేకం జరిగింది. ప్రత్యేక అలంకారం, పూజలు నిర్వహించారు. సాయంత్రం స్వామివారి సర్వాభరణ ఊరేగింపు, అలంకారం, బంగారు పుష్ప అర్చన జరిగింది. శబరిమలలో స్వామివారు దర్శనమిచ్చే సమయంలో కర్పూర జ్యోతి దర్శనం జరిగింది.
సంక్రాంతి పండుగ సందర్భంగా 5 రోడ్ల సెంటర్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. రంగవల్లులు వేసిన మహిళలను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Motamarri Baba Prasad, TDP కార్పొరేటర్లు దింటకుర్తి సుధాకర్, ఆనంద్, టీడీపీ నాయకులు మరకాని పరబ్రహ్మం, రామధాని వేణు, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ తదితరులు పాల్గొన్నారు. బందరుకోటలో ఇటీవల జరిగిన అగ్నిప్రమాదంలో సర్వం కోల్పోయి వాసాల శ్రీనివాస్ నిరాశ్రయులయ్యాడు. ఈ నేపథ్యంలో బుధవారం చలమలశెట్టి చారిటబుల్ ట్రస్టు ప్రతినిధులు సాయం అందించారు. నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి, దుస్తులు అందజేశారు. ట్రస్టు మేనేజర్ చలమలశెట్టి పాండురంగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాస్టర్ ఐజాక్ శామ్యూల్, రాజీవ్, రహమాన్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam పంబలగూడెంలో బిలాల్ మసీదులో మంగళవారం అర్ధరాత్రి కొందరు దుండగులు మసీదులోని కుర్చీలను విరగొట్టారు. పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని దూరంగా పారవేశారు. సంఘటనా స్థలాన్ని సిఐ నబీ సందర్శించారు. హుస్సేన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా ముస్లిం మత పెద్దలు మీడియాతో మాట్లాడారు. బిలాల్ మసీదులో కుర్చీలను విరగొట్టి వస్తువులను చిన్నాభిన్నం చేయడం సహింపరాని విషయమన్నారు. machilipatnamలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం మతాల్లో సమైక్యత ఉందన్నారు. అయితే కొందరు హిందూ, ముస్లిం సమైక్యతకు భిన్నం చేకూర్చే విధంగా చేశారన్నారు. మీడియాతో సంఘ అధికార ప్రతినిధి ఎండి సదుద్దీన్ ఖురేషి, అబ్దుల్ రజాక్, ఖయూం, ఎండి ఆరీఫ్ తదితరులు మాట్లాడారు. ఇందుకు బాధ్యులైన వారిని శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు.
ఇక్కడ machilipatnam పంబలగూడెం బిలాల్ మస్జిద్ నందు పొద్దున్న నమాజ్కి మేము వస్తే 5 గంటల పొద్దున్న ఫజర్ నమాజ్కి మేము రాగానే మస్జిద్లో చూస్తే మస్జిద్ లోపల ఖురాన్ పుస్తకాలు కానీ ఖురాన్ హదీసులు కానీ అన్నీ కింద పడేసి అపవిత్రంగా చెప్పులతో వచ్చేసి తొక్కేసి మొత్తము చిందరవందర చేసేసారు. ఇది ఎవరు చేశారో అనేది మాకైతే తెలీదు. ఇది ఎందుకు చేశారో అని ఎలా అనిపిస్తుంది అంటే హిందూ ముస్లిం మత విభేదాలు సృష్టించడం కోసము ప్రయత్నంగా మేము భావిస్తున్నాం. కానీ ఇక్కడ మేమంతా బాగా కలిసి మెలిసిగా ఉంటాము, సోదర భావంతో ఉంటాము. మా ఇల్లు పక్కన కానీ ఇంటి ఎదురుగా కానీ పక్కన కానీ మేమంతా ఇప్పుడు కాదు సంవత్సరాల నుండి ఉంటున్నాము. ఇప్పుడు ఈ అయిన ఈ చర్య వల్ల మేము మా అప్పీల్ ఏమి అంటే గవర్నమెంట్ తరపున కానీ ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మాకు హెల్ప్ చేసి ఇదైతే ఎవరైతే ఇది చేశారో దీన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
సంక్రాంతి పండుగ సందర్భంగా మంగళవారం రాత్రి మచిలీపట్నంలోని ప్రధాన పార్కులో సునీల్ ఆర్కెస్ట్రా ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత విభావరి ప్రేక్షకులను అలరించింది. సినీ భక్తి గీతాలను కళాకారులు సునీల్తో పాటు నాయక్, రాజా, సింధు, మహేశ్వరిలు ఆలపించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాజీ MP, RTC chairman Konakalla Narayanarao, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జనసేన machilipatnam నగర అధ్యక్షుడు గడ్డం రాజు, టీడీపీ నాయకులు జలీల్ తదితరులు మాట్లాడారు. కళాకారులను ఆర్టీసీ చైర్మన్ సత్కరించారు. ఈ సందర్భంగా కళాకారులు మాట్లాడుతూ machilipatnam ప్రధాన పార్కులోని కళావేదికను అభివృద్ధి చేస్తే ప్రతి ఆదివారం వినోద, విజ్ఞానదాయకమైన కార్యక్రమాలు, యోగా ప్రదర్శనలు నిర్వహించేందుకు వీలవుతుందన్నారు. బందరు మండలం రుద్రవరం, మేకావారిపాలెం, తపసిపూడి, మంగినపూడి గ్రామాల్లో బుధవారం కోడిపందేలు, పేకాట, జూదం కొనసాగాయి. పెద్ద సంఖ్యలో జూదరులు ఈ కోడి పందేలు, పేకాటలో పాల్గొన్నారు. యథేచ్ఛగా పెద్ద సంఖ్యలో వాహనాలపై బరుల వద్దకు వచ్చి జూదం ఆడారు. లక్షల్లో జరిగిన ఈ పేకాటలో డబ్బు కోల్పోయిన వారు లబోదిబో అంటూ వెళ్లారు. బరుల వద్ద మద్యం ఏరులై పారింది. కొన్ని చోట్ల యువకులు ఘర్షణకు దిగారు. కాగా పెడన పట్టణంలో రాత్రి పగలు తేడా లేకుండా కోడి పందేలు, పేకాటలు నిర్వహించారు. పల్లోటి స్కూల్ వెనుక, తహసీల్దార్ కార్యాలయం సమీపంలో పెద్ద పెద్ద బరులు ఏర్పాటు చేసి కోడి పందేలు, పేకాటలు నిర్వహించారు. ఇవి జరుగుతున్న వైపు పోలీసులు కన్నెత్తి కూడా చూడలేదు. కాగా భోగి రోజు ఉదయం ప్రారంభమైన కోడి పందేలు, పేకాటలు కనుమ రోజైన బుధవారం సాయంత్రంతో నిలిచిపోయాయి. కాగా గూడూరు మండలంలో 3 రోజులు కోడి పందేలు నిర్వహించారు. గూడూరు, జక్కంచర్ల, రామన్నపేటలో కోడి పందేలు భారీగా జరిగాయి. మహిళలు సైతం కోడి పందేలు తిలకించేందుకు రావడం విశేషం. పలు చోట్ల పేకాట శిబిరాలు ఏర్పాటు చేశారు. మహిళల్లోని సృజనాత్మకతను వెలికి తీసేందుకు ముగ్గుల పోటీలు దోహదపడతాయని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. గూడూరు గాంధీ బొమ్మ సెంటర్లో పోతన స్వామి ఆధ్వర్యంలో గత 3 రోజులుగా వివిధ విభాగాల్లో పోటీలు నిర్వహించారు. చివరి రోజైన బుధవారం మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ తెలుగువారి సంప్రదాయ పండుగ సంక్రాంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్, మండల పార్టీ అధ్యక్షుడు పోతన స్వామి, టీడీపీ నాయకులు అన్నం హరిరామకృష్ణ, ఎన్ఏ బేగ్, గోపీ నాగబాబు, గూడూరు సర్పంచ్ లింగం సులోచనారాణి, నలిగిరి కిరణ్, సంకుల అయ్యప్ప, జనసేన నాయకుడు పోతన రామోజీ, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కోలపల్లి రజని, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.